శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. మా ఫోన్ నెంబర్ 8074513343. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశిలో జన్మించిన ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిన వీడియో. ప్రతి ఒక్కరూ వారి జీవితంలో జరగబోయే ప్రమాదాలు, వాటి నుంచి ఎలా బయటపడాలి అన్న ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మనం వీడియోలో చూద్దాం. అదేవిధంగా కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధమైనటువంటి మలుపులు తిరగబోతుంది, అలాగే ఎటువంటి శుభ ఫలితాలను వారు పొందుకోబోతున్నారు, అలాగే ఎటువంటి దేవతారాధన ఈ సమయంలో కుంభరాశి వారికి మేలు చేస్తుంది అన్న పూర్తి వివరాలు ఈరోజు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మీరు మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. 3, 4 పాదాలు శతభిషం, 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశికి స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు. బలిష్టమైన శరీరాన్ని, చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. అధిక తెలివితేటలు వీరికి అత్యధికంగా ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా వీరు పనులను పూర్తి చేయగలుగుతారు. అలాగే తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో చూసుకున్నట్లయితే 25 ఏళ్లకు ఒక్కసారి రాబోతున్న పంచగ్రహ వక్రగతి కారణంగా వీరి జీవితంలో అదృష్టం వెతుక్కుంటూ రాబోతుంది. మలుపులు తిరగబోతుందన్న విషయానికి వస్తే గనక గ్రహాలను 3 రకాలుగా విభజించడం జరుగుతుంది. అంటే రవి, కుజ, గురు గ్రహాలు అనేవి పురుష గ్రహాలు. అలాగే చంద్రుడు, శుక్రుడు, రాహువు స్త్రీ గ్రహాలు, నపుంసక గ్రహాలు. అలాగే గుణాలను బట్టి కూడా సత్వగుణ గ్రహాలు, రజోగుణ గ్రహాలు, తమోగుణ గ్రహాలు అని 3 రకాలుగా విభజించడం జరుగుతుంది. సూర్యుడు, చంద్రుడు, గురులను బట్టి గ్రహాలు అంటారు. అలాగే బుధుడు, శుక్రుడు రజోగుణ గ్రహాలు అని, శని, రాహువు, కేతువు, కుజుడు తమకు గ్రహాలు, అలాగే గ్రహాల్లో శుభాలనిచ్చే గ్రహాలు, అదేవిధంగా మంచిని కలగజేసే గ్రహాలు అంటారు. అయితే గురుడు, శుక్రుడు, పూర్ణచంద్రుడు అదేవిధంగా శుభం ఇచ్చే గ్రహాలు. అలాగే పాపగ్రహాలు చూసుకున్నట్లయితే రవి, కుజుడు, శని, రాహువు, కేతువు, చంద్రుడు. అంటే బహుళ పంచమి నుండి ఈ విధంగా పాపగ్రహాలు, శుభగ్రహాలు అని కూడా ఉంటాయి. అంటే ఆ యొక్క గ్రహాల గమనంలో మార్పులను బట్టి మనకి శుభ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా రాశి చక్రంలోకి ప్రవేశించడం అనేది సాధారణంగా జరుగుతుంది. కానీ వక్రగమనం లేదా వక్రగతి అంటారు. ఈ విధంగా వక్రగతి చెందడం మూలంగా ఆ యొక్క గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి ఫలితాల్లో కూడా తేడా అనేది కనిపిస్తుంది. అలాగే శుభగ్రహం శుభ ఫలితాలను ఇస్తుంది, శుభగ్రహాలు అశుభ ఫలితాలను ఇస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో చూసుకున్నట్లయితే వక్రగతి చెందడం 5 గ్రహాలు వక్రగతి చెందబోతున్నాయి. ఇది 25 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. అయితే ఈ పాపగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒకసారి చూసుకుంటే వక్రగతి చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక పాపగ్రహాలు కాబట్టి అంటే ఈ యొక్క 5 గ్రహాలు వక్రగతి చెందడం మూలంగా శుభ ఫలితాలను వీరి యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ పంచగ్రహ వక్ర గణనీయమైన పురోగతి సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు అదేవిధంగా ఈ ఊబి నుంచి బయటపడతారు. రుణాలు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయికి మీరు వెళ్తారు. ఆర్థికంగా ఊహించని విధంగా ఆకస్మిక ధనలాభం సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి, అత్యధికంగా ఉన్నాయి. వక్రీకరణ చెందడం మూలంగా అనేక శుభాలను వీరు ఇవ్వబోతున్నారు. ఎన్నో రోజులుగా కోర్టు కేసుల చుట్టూ తిరుగుతూ ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరమైన అంశాల విషయానికి వస్తే కోర్టు కేసుల్లో మీ యొక్క ఆస్తులు ఏవైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించి మీకు అనుకూలమైన తీర్పులు వినబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను ఈ సమయంలో పొందుకోబోతున్నారు. మీ భవిష్యత్తుకు సంబంధించి ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే సాహసవంతమైన నిర్ణయాలు కూడా ఈ సమయంలో మీకు బాగా కలిసొస్తాయి. అనుభవజ్ఞులతో చర్చించి అలాగే మీ శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఖచ్చితంగా అవి మీకు సత్ఫలితాలను అందిస్తాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో అవకాశాలు వారిని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే కెరీర్ పరంగా ఏవైతే అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో ఈ సమయంలో మంచి అవకాశాలు రాబోతున్నాయి. అవకాశాలను గనక వీరు సద్వినియోగం చేసుకుంటే వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. వ్యాపార సంస్థలు నడుపుతున్న వారికి అలాగే వ్యాపారంలో ఉన్నవారికి మీ జీవితంలో మునుపెన్నడూ చూడని విధంగా ఆర్థిక పురోగతిని చూడబోతున్నారు. ఈ సమయంలో మీ యొక్క ఆలోచన శక్తి కూడా పెరుగుతుంది. అనేక రకాల ఉపాయాలు మీకు తోస్తాయి. ఈ విధంగా మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకొని వెళ్తారు. అలాగే ఈ సమయంలో మీకు మంచి మంచి భాగస్వాములు కూడా లభిస్తారు. కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని మద్దతు లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి కూడా మార్పు లభిస్తుంది. అలాగే ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్స్ కూడా రాబోతున్నాయి. ఆర్థిక పెరుగుదల ఉంటుంది. ఈ విధంగా మీ జీవితంలో అన్ని అనుకూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి కారణం పంచగ్రహ వక్రగతి కారణంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని చూస్తారు. 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించే అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. 100 ఎకరాలు కొనడానికి మీరు సిద్ధం అవ్వండి. అంతగా ఆర్థిక వృద్ధికి మీరు సొంతం చేసుకునే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అధికారుల నుండి అనేక లాభాలను కూడా మీరు పొందుకుంటారు. ఈ విధంగా కుంభరాశి వారికి 25 ఏళ్లకు ఒకసారి రాబోతున్న పంచగ్రహ వక్రగతి కారణంగా మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. ఆయా అవకాశాల కోసం అయితే ఎదురు చూస్తున్న కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఆయా రంగంలో అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. అయితే ఈ కుంభరాశి వారికి నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో జమ్మి చెట్టులో శతభిష నక్షత్రం వారు, అరటి చెట్టును పూర్వపాత్ర నక్షత్రం వారు, మామిడి చెట్టు మొక్కలను ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ధన సంపదన నేర్పును కలిగి ఉంటారు. మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. అలాగే మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. అదేవిధంగా మంచి ఫలితాలు మీ జీవితంలో వస్తాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు కూడా స్వేచ్ఛా జీవితంపై ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. నిజాయితీగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలో ఈ నక్షత్ర జాతకులకు కూడా అనేక రకాల శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. కుంభరాశిలో జన్మించిన వారికి 3 నక్షత్రాల్లో జన్మించిన వారికి కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో బ్యాంకు రుణాల కోసం ఎదురు చూస్తున్న వారికి రుణాలు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అత్యద్భుతమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. 25 ఏళ్లకు ఒకసారి వస్తున్న పంచగ్రహ వక్రగతి కారణంగా కుంభరాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుందో చూశారు కదండి. అలాగే ఆర్థికంగా ఏ విధమైనటువంటి గణనీయమైన పురోగతిని వారు సొంతం చేసుకోబోతున్నారు, ఇటువంటి పూర్తి వివరాలన్నీ తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసుకోండి.